ఈ రోజు జరుగుతున్న పెద్దపల్లి జిల్లా సింగరేణి గుర్తింపు సంఘాల ఎన్నికలలో భాగంగా AITUC నాయకులు మాట్లాడుతూ నిరంతరం శ్రామికుల కోసం, కార్మికుల కోసం చెమటోడ్చి కష్టపడేది, పోరాటాలు చేసేది ఒక AITUC ఏనని, కార్మికులందరూ నక్షత్రం గుర్తుకు ఓటు వేసి ఖచ్చితంగా AITUCని గెలిపిస్తారని ధీమా వ్యక్తం చేశారు.
AITUC AITUC చుక్క గుర్తుకే, చుక్క గుర్తుకే. AITUC AITUC
Collieries Workers Union. వర్ధిల్లాలి సింగరేణి collieries workers union.
AITUC AITUC చుక్క గుర్తుకే.
సోదరులారా, ఈ దేశంలో అణగారిన సంఘాలకు ఉన్నదంటే ఒకరా. ఈరోజు 27వ తారీఖు నాడు మన సింగరేణి రికగ్నిషన్ యూనియన్ కోసం ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో అనేక మంది వేరే రకమైనటువంటి యూనియన్ వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తాం అనేటువంటి జరుగుతుంది. నిరంతరంగా శ్రామికుల కోసం, శ్రమజీవుల కోసం తమ రక్తాన్ని చిందించేటువంటి ఒక యూనియన్, ఒకే ఒక యూనియన్, ఒక AITUC. ఒక ముఖ్యంగా చెప్పాలంటే అనేక మంది కార్మిక సమస్యల పైన చర్చించి ఇంటికి పోతున్న సందర్భంలో అరాచకవాద శక్తులు ఈరోజు చంపబడ్డారు. ఒక ఉదాహరణ చెప్తాను నేను. రమణారెడ్డి ఓర్మెన్ నా కళ్ళెదుటే చంపిండ్రు. నేను ఆ రోజు సెకండ్ షిఫ్ట్ గురించి మాట్లాడి ఇంటికి పోతున్న సందర్భంలో కాపు కాచి దారుణంగా హత్య చేయబడ్డారు. అట్లా పోతే అబ్రహం, నర్సయ్య, భాస్కర్ రావు అనేక మంది త్యాగధనులు చిందించినట్టు ఈ రక్తంలో కార్మికులు కూడా మరవరు. ఈ AITUCకి ఓటేస్తారని కూడా మా నమ్మకంతో ఈరోజు మేము చెప్తున్నాం. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి పాలక ప్రభుత్వం ఏనాడు కూడా కార్మిక సమస్యలు పరిష్కరించాలని ఏనాడు కూడా లేదు. ఈ పరిష్కరించాలంటే ఒకే ఒక యూనియన్, ఒక AITUC. నిరంతరంగా జీవితాన్ని త్యాగం చేసి ప్రాణాలను పణం పెట్టినటువంటి ఒకే ఒక యూనియన్, ఒక AITUC. అదే ఒక చుక్క గుర్తు. దయచేసి మీ కార్మికులందరూ కూడా మేము పేరు పేరున మేము కోరుకుంటున్నాం ఏంటంటే చుక్క గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతోని అన్ని డివిజన్లలో కూడా చుక్క గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా అందరికీ కూడా నమ్మకం చేస్తున్నాను.
AITUC Singareni collieries workers union, AITUC.
ఎప్పుడో జరిగేటివి, ఎప్పుడో జరగాల్సినవి 2 సంవత్సరాల క్రితం మా సింగరేణి సోదరులు, సింగరేణి ఉద్యోగులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఎన్నో కష్టాల పడంగా పడంగా ఈరోజు ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి.
చాలా సంతోషం. ఇవాళ జరిగేటువంటి నిర్ణయం కార్మిక సోదరులందరూ కూడా డిసైడ్ చేసుకొని ఉన్నారు. చాలా ఆనందంగా ఉత్సాహంగా ఇంటి నుండి తమకు తాముగా వచ్చి ఓటేసి పోతున్నారు. పోలింగ్ శాతం కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నది. మా సింగరేణి ఉద్యోగ సోదరులందరికీ కూడా నమస్కారం తెలుపుతున్నాం. ఈరోజు రాత్రి మనకు రిజల్ట్ తెలియబోతూ ఉంది. దీన్ని విజయయాత్రగా రేపు పొద్దున్నే అన్ని గళ్ళ మీద కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతున్నాం. సింగరేణి సోదరులందరికీ కూడా పేరు పేరున దండం పెట్టి నమస్కారం చేసి చెప్తున్నాం. ధన్యవాదాలు.
ఎలక్షన్లో వార్ వన్ సైడ్ డిసైడ్ అయింది. కార్మిక వర్గం అంతా ప్రభుత్వానికి సంబంధించిన యూనియన్ అనేది సింగరేణిలో ఉండద్దు అనే నిర్ణయానికి వచ్చారు. మాకున్న సమాచారం ప్రకారం అన్ని ఏరియాల్లో AITUC విజయ డంకా మోగించబోతుంది. ఏ కార్మికుడిని మీరు కదిలించినా ఈరోజు ప్రభుత్వానికి సంబంధించిన యూనియన్లు ఉండద్దు సింగరేణిలా. ఆర్థిక దోపిడీ పెరిగిపోతుంది, సింగరేణి కొన్ని రోజులకు నాశనం అయ్యే పరిస్థితి వచ్చిందని వాళ్ళు నిర్ణయానికి వచ్చారు. ఇవాళ మీ అత్యధిక మెజారిటీతో AITUCని గెలిపించడానికి, నక్షత్రం గుర్తుపై ఓటు వేయడానికి కార్మిక సోదరులు ముందే డిసైడ్ అయిపోయారు. ఈ వార్ వన్ సైడే. రేపు జరిగే ఫలితాల్లో విజయ డంకా మోగించి విజయయాత్ర చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తారు.